చూడండి ఫ్రెండ్స్, ఇది రూము. ఇలా రూమ్ నాలుగు మూలలు చూపించి ఒకసారి. సిట్అవుట్ వచ్చేసరికి ఇది ఒక్క రూమ్ అండి. నైరుతి మూలలో ఒక రూమ్ కట్టడం జరిగింది. ఇగో డాబా పైన ఇలా చూపించి కావాలంటే ఇలా రా. చూడండి ఫ్రెండ్స్, ఈ సరౌండింగ్లో ఇలాగా పైన పెంట్ హౌస్కి ఒక రూమ్ వేయడం జరిగింది. చూసారు కదా, అవి స్టెప్స్ అక్కడ చూపించు. స్టెప్స్ అండి అక్కడ నుంచి వచ్చింది. అక్కడ మెట్ల దగ్గరికి వెళ్ళరా. ఇవి స్టెప్స్ అండి. స్టెప్స్ పైనుంచి వచ్చినాక ఇలా రా, వచ్చాయి. స్టెప్స్ పైనుండి వచ్చాక ఇలాగా ఒక రూమ్ వచ్చింది చూడండి ఫ్రెండ్స్. ఓకే, దీనికి గ్రానైట్ గుమ్మం కూడా చేస్తున్నాం. ఇది కూడా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాం. ఇక్కడికి వచ్చేసరికి చూడండి, ఇప్పుడు ఈ రూమ్ వచ్చేసరికి ఈ రూమ్కి ఇది ఈశాన్యం ఫ్రెండ్స్. చూడండి, ఈశాన్యం అర్థమైంది కదా. ఇవ్వండి, ఈశాన్యం వచ్చేసరికి మనం ఎంత పెట్టుకున్నామంటే సో 49. దీనికి అమ్మకాలు వేసుకునే విధానం ఎలా అంటే సమానంగా ఉంది రూము. ఓ ఇంచుమించు కబోర్డ్ తీసేస్తే సమానంగా నలుపలలుగా ఉన్నదానికి ఎలా అమ్మకాలు వేయాలి అనే దానికి చూసుకోండి ఫ్రెండ్స్. సమానంగా ఒక్కొక్క సెంటీమీటర్ ఇస్తే సరిపోద్దమ్మ స్లోపు. ఇక్కడ నుండి ఈ చూడు, అక్కడ ఉండు నువ్వు చెప్తాను ఫస్ట్. ఓకే, ఇది ఈశాన్య మూల. ఈశాన్య మూల నుంచి ఆగ్నేయ మూలకి, ఆగ్నేయం అని కాదు, మీరు ఏదైనా ఒక మూల అనుకోండి. ఈ మూల నుంచి ఈ మూలకి 1 సెంటీమీటరు. అక్కడ నుంచి అదిగోండి మన గంట మైక్ పట్టుకున్నాడు కదా కెమెరా, అక్కడికి అక్కడికి ఆ మూల చూపించు, అది నైరుతి మూల అంటాం. సో దీనికి ఇక్కడికి వచ్చేసరికి ఇలాగా ఇక్కడికి 1 సెంటీమీటరు, అలాగే ఇక్కడికి 1 సెంటీమీటర్ డౌన్ పెట్టుకుంటాం. ఇక్కడ నుంచి ఇక్కడికి 1 సెంటీమీటరు. అంటే ఓవరాల్గా మనకి ఈ రూమ్ స్లోప్ వచ్చేసరికి 2 సెంటీమీటర్లు వెళ్తుంది. ఇక్కడ నుంచి ఎక్కడి నుంచి ఈశాన్యం నుంచి నైరుతికి ఒక్కొక్క కార్నర్ టు కార్నర్కి ఒక్కొక్క సెంటీమీటర్ వెళ్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు చూడండి, ఇదిగోండి అమ్మక వేసాను ఆల్రెడీ, ఇప్పుడే మీకు ఇప్పుడే జస్ట్ వేసింది 49 సెంటీమీటర్లు. ఇది హైట్ ఉండాలి కాబట్టి అన్నింటికంటే హైట్ కూడా పెట్టడం జరిగింది. అంత దగ్గర దగ్గర మనం 2.5 అంగుళాలు, ఒక అర అంగుళం టైల్ వేస్తాం కాబట్టి 1 సెంటీమీటర్ 3 ఇంచెస్ హైట్ లేపాం. ఇది ఎందుకు అన్నింటికంటే హైట్ కాబట్టి రూము. సో ఇక్కడ నుంచి మనం ప్రాపర్గా వెళ్ళిపోవాలి. ఇదిగోండి పిక్క కూడా ఎక్కువ పడినప్పుడు పిక్క బేబీ సిప్స్ అండ్ ఇసుక రెండు పెట్టించాం. చూడండి ఇక్కడ చూపించింది ఉందా, బేబీ సిప్స్ అండ్ ఇసుక. ఓకే, ఇది 49 అయింది కదా. 49 తర్వాత ఇక్కడికి వచ్చేద్దామమ్మా. ఇక డైరెక్ట్గా 49 తర్వాత 48 ఉండాలి. 1 సెంటీమీటర్ రైట్ లేపుతాం కదా అక్కడ నుంచి ఇక్కడికి.
కరెక్ట్గా చూడండి ఫ్రెండ్స్, 48 ఉందా లేదా చూపించి ఇక్కడ నుంచి కనబడేదా, కనబడుతుందా? 48, 48, 48, 48 సెంటీమీటర్లు, 8 cm సెంటీమీటర్లు. ఇదేంటంటారు? ఆగ్నేయం. ఇప్పుడు నైరుతికి వెళ్ళిపోదాం. ఇక్కడ ఎంత వేస్తామంటే 47 వేస్తాం. ఎంత వేయాలండి మనం? 47. 47 అంటే ఇంకా వేస్తుంది. సో 47 నైరుతి. నైరుతి అనేది దేన్ని అంటామండి మనం? దక్షిణం పడమర కలిసిన గోడని, కార్నర్ని నైరుతి అంటాం. ఎవరికైనా డౌట్ ఉంటే తెలుసుకోండి, తెలియకపోతే ఓకే. ఒకవేళ ఎప్పుడైనా దీన్ని మనం కాంక్రీట్ వేయించాలి అనుకున్నారనుకోండి, ఇలా సగం ఇవ్వాలి. అమ్మ వాటర్లు వేసి ఇది కింద దానికి కాంక్రీట్ వేయించమని చెప్పుకోవాలి మీరు. 47. ఇది కూడా ఇక నెక్స్ట్ ఇంకొక మూల ఉండిపోయిందండి, 48. ఇది కూడా 48 పెట్టాలి. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి సెంటరు, బాణం గుర్తు సెంటరు 48 వచ్చింది. ఓకేనా? వరుసలో తీయకూడదమ్మా, కెమెరాని ఇలా నిలబెట్టాలి. ఓకేనా? ఉల్టా పల్టా అవుతుంది మళ్ళీని. ఇవాళ ఎప్పుడైనా కాంక్రీట్ వేయించాలనుకున్నప్పుడు ఇలా కింద ఇటు కాంక్రీట్ వేయమని మీరు హౌస్ ఓనర్స్ గారికి చెప్తే వాళ్ళు మేస్త్రులతో వేస్తారు, తాటి మేస్త్రులతో. మనం దీనికి వేస్తూ ఉంటాం. కాకపోతే ఇక్కడ ఏమైందంటే ఇంక ఈ ఒక్క రూమే కదా, దీని గురించి మనం మేస్త్రుల కింద చెప్పడం అనేసి ఈ పిక్క ఇది వేయించాం, ఇది ఇది కలిపేసి ఇక్కడ వేయించడమే ఫ్రెండ్. ఇలా వేయడం వలన పిక్క ఇది కలిపేసుకోవడం వల్ల మీకు ఎక్కడ లూజ్ కూడా రాకుండా వస్తాయి. 2x4 tiles. ఆ టైల్స్ కూడా ఇక్కడ ఉన్నాయండి, చూద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవి టైల్స్. టైల్స్ ఏ కంపెనీ అని మీకు డౌట్ ఉండొచ్చు. అవాల్టా గ్రానైట్. ఓకేనా ఫ్రెండ్స్? డిజిటల్ అమ్మ ఇవి, ఇదిగో చూసుకోండి. డిజిటల్ అంటే ఎలా ఉంటాయి ఒకసారి గమనించుకోండి. ఏముండదు, ఇది డబల్ ఛార్జ్ కాదు. డబల్ ఛార్జ్ అయితే డబల్ లేయర్ అంటే ఇలా వేరేగా ఉంటుంది. వెట్రిఫైడ్, ఇది వెట్రిఫైడ్ మెటీరియలే, కాకపోతే ఇది ఫ్రంట్ వచ్చేసరికి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు అర్థమైంది అనుకున్నాను మీకు. ఈ టైంలో 49 ఇది ఒకటి రాయలేదా, సారీ అండి. మనం 49 10 cm పెట్టడం జరిగింది. క్లియర్గా చూపిస్తున్నాను అండి. 49. దీనికి మనం కాంక్రీట్ వేయించాలనుకుంటే ఎవరైనా ఇలా రెండు అమ్మకాలు ఇచ్చేసారు. ఇది అంతనగా తీస్తే సరిపోతుంది. 1 ఇంచి డౌన్ చేసి ఫ్లోర్ నుంచి అంగుళం అంగుళన్నర డౌన్ పెట్టి కింద హైట్కి వీళ్ళు కాంక్రీట్ వేసుకుంటారు. మీద హైట్కి మళ్ళీ మనం టైల్స్ వాళ్ళు ఇసుక సిమెంట్ కలిపేస్తారు. ఇది ప్రొసెసరు. ఈశాన్యం వచ్చేసరికి 49 సెంటీమీటర్లు, ఆగ్నేయం వచ్చేసరికి 48 సెంటీమీటర్లు. అలాగే దీనికి కార్నర్ వచ్చేసరికి 48. ఇది వాయువ్యం. Please subscribe and activate the bell icon.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మాల్ ఎక్కువ పడుతుంది కాబట్టి ఇలా కాంక్రీట్ కల్పించాం. ఇసుక, సిమెంట్ అండ్ బేబీ 6 కల్పించి వేయిస్తున్నాం. మా గంటా తమ్ముడు కలుపుతున్నాడు ఇక్కడ. మిగతా రూమ్స్ చాలా వరకు వేసేయడం జరిగిందండి. ఇంకా కొద్దిగా సరిపోకపోతే కలిపారు. చూసారు కదా అమ్మకాలకి ఎలాగైతే నేర్పారో వాళ్ళు, డైరెక్ట్గా చాలా హైట్ పడింది. ఇదిగోండి ఇలా చూడండి, ఇలా నాలుగు మూలలు మనం అమ్మకాలు వేసుకోవాలి. సో ఎందుకంటే లైన్ డోర్ గజం బద్ద అంత పొడుగా అందదు కాబట్టి చూడండి లైన్ డోర్ పట్టుకునే విధానం ఇక్కడ ఒకరు అక్కడ ఒకరు ఇద్దరు పట్టుకోవాలి తాడుతో సమంగా టైట్గా నీట్గా. అలాగే అమ్మక తెగిపోకుండా పట్టుకోవాలి. సో అలాగే మన రావణ్ బాబు చూడండి అమ్మక వేస్తున్నాడు. మీకు ఇంకా ఎక్స్పీరియన్స్ తక్కువైతే మధ్యలో టైల్ ముక్కలు పెట్టి అమ్మకాలు వేసుకోండి. ఏవైనా ముక్కలు లాంటివి పెట్టేసుకుంటే తెగిపోకుండా ఉంటుంది. సో అదొక బెనిఫిట్. మరి లేదులే మనం జాగ్రత్త చేయగలం అనుకుంటే ఇలా చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. కొత్తగా చేసుకునేటోళ్ళకి టైల్ ముక్కలు అవి పెట్టుకోమని నేను ఇచ్చే సలహా. కొంచెం లేట్ అవుతుంది. సో ఇలా టైట్గా లాగిన తర్వాత చూడండి, లైన్ డోరు సున్నం పైన ఆడి ఆడలేనట్టు ఆడాలి. అలాగా చూసారు కదా టక్మని. అప్పుడు ఇలా ఇంటూ కొడితే, తాపితో కొడితే అది ఇంటూ అవుతుంది. సో ఆ ఇంటూ వరకు ఉండడం వలన మాల అది వేసేటప్పుడు మన వాళ్ళు చూసుకొని వేస్తారు హెల్పర్స్. చూసారు కదా ఫ్రెండ్స్. అలాగే దాని మీద నీట్గా టైట్గా ఊడ్చి టైల్స్ కూడా ఫిక్స్ చేయడం జరిగింది. చాలా బాగా వచ్చింది flooring.
Please subscribe friends.
Please subscribe friends. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం వాచ్ చేస్తుంటే ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ని కూడా యాక్టివేట్ చేయండి ఫ్రెండ్స్. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్ ఎంత నీట్గా ఉందో ఫ్లోర్ టైల్స్ అనేది. అలాగే ఈ టైల్స్ ఎలా ఉన్నాయి, మీకు నచ్చాయా లేదా? సో వైట్ టైల్స్ సూపర్ అండి, బెస్ట్. కాకపోతే కొద్దిగా మెయింటెనెన్స్ కష్టం అవుతుంది అంతే. మా వర్క్స్ మీకు అనకాపల్లి, వైజాగ్ ఏరియాస్లో అందుబాటులో ఉంటాయండి. కావాల్సిన వాళ్ళు కాంటాక్ట్ అవ్వచ్చు. నా ఫోన్ నెంబర్ 8978459888. ఈ నెంబర్కి కాల్ ఆర్ వాట్సాప్ చేయండి.
ఓకే, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇప్పటి వరకు రూమ్లో చూసింది మీకు అర్థం కాకపోతే ఇంకా మీకు క్లియర్గా చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. సో ఇలా మనం స్టెప్స్ ఎక్కి ఇలా వచ్చాం కదా, ఈ రూమ్ ఇదంతా ఖాళీ సైట్ అండి. టెర్రస్ మీద Pent house ఎలా చేశారంటే ఇక్కడ ఒక నైరుతి మూల వస్తుంది దీనికి టోటల్గా ఈ ఏరియాకి. ఈ నైరుతి మూలలో ఒక రూమ్ వేస్తారు ఎవరైనా సరే. ఇటు నుంచి అయినా పెడతారు ద్వారం, లేదా ఇటు నుంచి అయినా పెడతారు. ఇటు నుంచి పెట్టుకున్నారు ఇది ద్వారం. సో ఇక్కడ ఈశాన్యం అండి 49, ఇది నైరుతి. ఇక్కడ నుంచి డైరెక్ట్గా వాల్ ఇటు ఉండాలి. సో ఇది కూడా ఇటే ఉండాలి, ఇది కూడా ఇటే ఉండాలి. సో ఇక్కడ మనం ఏం చేసాం, ఈశాన్య మూల నుంచి ఆగ్నేయ మూలకి 48 సెంటీమీటర్లు, మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడికి 48, అంటే ఇది ఇది సమానం అవుతుంది. ఈ ఎదురెదురు భుజాలు రెండు సమానం అవుతాయి. ఇక్కడ నుంచి ఇక్కడికి 2 సెంటీమీటర్లు హైట్ పెట్టాలి. ఆ సమానం కూడా దీనికంటే ఒక హైట్ వచ్చేలాగా మాత్రమే ఎక్స్ట్రా పెట్టాలి. ఇది ఒకటి మీరు జాగ్రత్తగా నోటీస్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది అనుకున్నాను క్లియర్గా. ఇప్పటివరకు చూసింది మీకు ఎవరికైనా డౌట్ ఉంటే ఇలా కూడా చూసుకోండి. ఇక్కడ బాత్రూమ్ మన ఇప్పుడు వేసిన రూము ఇలాగే ఉందండి. ఇక్కడ టాయిలెట్ ఉంది, ఇదే ఉంటుంది టాయిలెట్ అండి, అంతే అటాచ్డ్. ఓకే కదా ఫ్రెండ్స్, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రాయండి, నేను వివరణిస్తాను. చాలామంది అడిగే క్వశ్చన్ ఏంటంటే ఇంకొకటి అండి చెప్పాలి, 49 సెంటీమీటర్లు ఉంది కదండి, ఇది హైట్ అవుతుంది కదా, డౌన్ ఎందుకు అవుతుంది అని కొంతమంది అడుగుతున్నారు. 48 కదా, ఇది 47 కదా, ఇదే కదా తక్కువ, ఇటే డౌన్ ఉంది అంటారు. అలా ఉండదండి. మనం ఒక వాల్కి ఇక్కడ నుంచి ఫర్ సపోజ్ ఇది వాల్ అనుకోండి, చెప్తాను, అది కూడా చెప్పి ప్రయత్నం చేస్తాను చూడండి. ఇది ఇక్కడ ఒక వాటర్ లెవెల్, ఇక్కడ ఒక వాటర్ లెవెల్ తీసుకుంటాం. ఇది వాల్, ఇది ఫ్లోరు, ఇది ఫ్లోర్ అనుకుందాం ఫర్ సపోజ్. ఎలాగా ఇక్కడ నుంచి ఇలా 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 ఫ్లోర్ డౌన్ ఉంది ఇటు. ఇక్కడ నుంచి మీరు టేప్ పెట్టుకోవాల్సినప్పుడు ఇక్కడికి 48 సెంటీమీటర్లు వచ్చింది అనుకోండి, 49, 48 వచ్చింది అనుకోండి. ఇక్కడికి వచ్చేసరికి 50 సెంటీమీటర్లు, అంటే 2 సెంటీమీటర్లు డౌన్ ఉంటుంది ఇక్కడికి వచ్చేసరికి. ఎందుకు ఇది ఇది సమానం కదా, ఇక్కడ నుంచి మనం ఎలా కొలిచేటప్పుడు ఇది డౌన్ అవుతుంది, అదొకటి గమనించండి. ఇక్కడ నుంచి ఒక అడుగు గుంత తవ్వు అనుకోండి, ఫర్ సపోజ్ ఇది భూమి అనుకోండి, మీ దృష్టిలో ఇది భూమి అనుకోండి, భూమి నుంచి ఒక అడుగు గొయ్యి తవ్వుతారు, ఏమవుతుంది, ఒక అడుగు గొయ్యి అవుతుంది. ఇక్కడ నుంచి ఇక్కడ 2 అడుగులు గొయ్యి తవ్వితే ఇక్కడ నుంచి ఇక్కడ టేప్ పెట్టుకోవాల్సి ఎంత అవుతుంది, 2 అడుగులు 2 అడుగులు గొయ్యి ఉంటుంది. దీనికి దీనికి లైన్ డోర్ పట్టి ఇలా లెవెల్ చేశారనుకోండి, ఇంకా గొయ్యి పెద్ద చేస్తే ఏమవుతుంది, ఇటేటు కదా డౌన్ ఉంటుంది. ఓకే కదా ఫ్రెండ్స్, మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. నేను చెప్పే ప్రయత్నం చేశాను నాకు తెలిసినంతలో. ఎవరికైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. అలాగే మీరు కనుక మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. ఎవరైనా మీ ఫ్రెండ్స్కి ఉపయోగపడుతుందంటే షేర్ చేయండి. Bye bye, see you, thank you, జై హింద్.